ఏపీలో అసలు సిసల ఎన్నికల సందడి మొదలైంది. ఈ సమయంలో నేతలంతా నామినేషన్ల సందడితో పాటు ప్రచార కార్యక్రమాల్లోనూ బిజీగా ఉన్నారు. అదేవిధంగా నేతలతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ప్రచార రంగంలోకి దిగుతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే చంద్రబాబు కోసం ఆయన సతీమణి భువనేశ్వరి కుప్పంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుంటే లోకేష్ కోసం బ్రాహ్మణి రంగంలోకి దిగారు. అవును, ఈ ఎన్నికల్లో మంగళగిరిలో ఎలాగైనా గెలవాలని బలంగా ఫిక్స్ అయిన నారా లోకేష్ నియోజకవర్గానికే పరిమితమై ప్రచారం చేసుకుంటున్నారు. ఈ సమయంలో ఆయన సతీమణి nara brahmani కూడా రంగంలోకి దిగారు. ఇందులో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. తాడేపల్లికి చెందిన స్త్రీశక్తి, మహిళా మిత్ర, డ్వాక్రా సంఘాల మహిళలను కలుస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం లోకేష్ 29 సంక్షేమ కార్యక్రమాలను చేస్తున్నారని, ఈ నియోజకవర్గ ప్రజలను అభివృద్ధి పదంలో నడిపించడానికి తన వంతుగా ఇప్పటికే సహకారం అందిస్తున్నారని బ్రాహ్మణి చెబుతున్నారు. స్త్రీ శక్తి పథకంలోని లబ్ధిదారులతో మాట్లాడిన బ్రాహ్మణి అభివృద్ధి, సంక్షేమం కావాలంటే నారా లోకేష్ ను గెలిపించాలని కోరారు. మల్లె తోటలో పనిచేస్తున్న మహిళా కూలీలతోనూ బ్రాహ్మణి మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇదే సమయంలో మహిళా ఆర్థిక అభివృద్ధికి లోకేష్ ఎంతో దోహదం చేస్తారని, తన ప్రతి విజయం వెనుక లోకేష్ ఉన్నారని బ్రాహ్మణి తెలిపారు. వీటికి సంబంధించిన విషయాలను తన ఎక్స్లో పేర్కొన్నారు బ్రాహ్మణి. మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి స్త్రీ శక్తి, మహిళా మిత్ర, డ్వాక్రా సంఘాల మహిళలను కలిసి నారా లోకేష్ ను గెలిపించాలని కోరుతున్నారు బ్రాహ్మణి. ఈ నియోజకవర్గ ప్రజల కోసం లోకేష్ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారని తెలిపారు. వాటిలో స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా మహిళల స్వావలంబనకు చేయూతనిస్తున్నారని వెల్లడించారు. స్త్రీ శక్తి పథకం కింద ఇప్పటి వరకు 32 బ్యాచ్లుగా 1600 మందికి కుట్టు శిక్షణ ఇచ్చి మిషన్లను కూడా అందజేశారని తెలిపారు. మహిళల ఆదాయం పెంపుదలకు అధునాతన డిజైన్లతో శిక్షణ ఇచ్చి మార్కెట్ లింకేజ్ కూడా చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు nara brahmani. మొత్తం మీద తన భర్త గెలుపు కోసం బ్రాహ్మణి కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు.